వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంగం మండలం కుంటపల్లి గ్రామం వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ మరియు పరకాల ఇన్ఛార్జ్ పగుడాల కాల్ ప్రసాద్, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నానని ధన్యవాదాలు తెలిపారు.
బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టి మీ రుణం తీర్చుకుంటానని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. కేంద్రంలో వచ్చేది మోడీ ప్రభుత్వం. మోడీ గారి ఆశీస్సులతో మీ బిడ్డ పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడున్న కాకతీయ టెక్స్టైల్ పార్కును ఎక్స్టెన్షన్ చేసి అనేక నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తాం. భూపాల్పల్లికి ప్రత్యేక ట్రాక్ వేపించి ఇండస్ట్రీ కారిడార్ తీసుకొస్తాం. వర్ధన్నపేట, పాలకుర్తి, గన్పూర్ లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తాం. మా మహిళ, మా తల్లులు ఆర్థికంగా ఎదగడానికి, స్వయం సమృద్ధి ఎదగడానికి ఎస్ఎంసి స్కీమ్ నుండి ప్రత్యేక నిధులు తీసుకొస్తాం. దయచేసి ఆశీర్వదించండి, దయచేసి దీవించండి. ఈ బిడ్డను దీవించి మోడీ గారికి కానుకగా పంపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే. గిట్లా గిట్లా ఇట్లా కాదు సుమా, కమలం పువ్వు గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో. ఆశీర్వాదం తీసుకోవాలి. ముచ్చటగా మూడోసారి ప్రధానిగా మోడీని చెయ్యాలి. మోడీ ప్రతినిధిగా ఈ బిడ్డను ఆశీర్వదించమని అడగాలని వస్తున్నానని తెలియగానే చాలా సేపైనా సమయం వెచ్చించి స్వాగతం పలికి నన్ను ఆశీర్వదిస్తున్న మీ అందరికీ ముందుగా పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
తర్వాత ఒక ఆయనను ఎన్నుకున్నాం. ఆయన ఎవరో నీకు తెలియదు, నాకు తెలియదు ఎంపీ. దయచేసి ఈసారి మొన్ననే చిన్న పొరపాటు జరిగింది, మీకు చేతులెత్తి నమస్కరిస్తా. ఈసారి మాత్రం పొరపాటు చేయకండి. ప్రతి ఒక్కరూ మీరు మీ చుట్టాలు కలిసి పువ్వు గుర్తు కోటేసి మన ఆరూరి రమేష్ గారిని అఖండమైన మేయర్తో గెలిపించి ఢిల్లీకి పంపుదామా లేదా? ఒక్కసారి పంపుతాను చేయనండి. ఆరూరి రమేష్ గారికి, ఆరూరి రమేష్ గారికి, ఆరూరి రమేష్ గారికి ధన్యవాదాలు. ఇక రెండు మీటింగ్లు ఉన్నాయి. మన ముఖ్య నేత, మన అభ్యర్థి.